Welcome to Rajaneethi. Amaravati నిర్మాణానికి భూములు ఇచ్చిన గ్రామాల్లో రైతులు రైతులకి కొంతమందికి ఇంకా సమస్యలు ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆ సమస్యలు అయ్యాక కూడా పరిష్కారం కావట్లేదు అన్న అసంతృప్తి కూడా నెలకొన్న సందర్భంలో ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకుని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి నారాయణ, లోకల్ ఎమ్మెల్యే శ్రావణ్తో ఒక త్రీ మెన్ కమిటీ వేశారు ఈ సమస్యల పరిష్కారానికి. ఈ విషయం అందరికీ తెలుసు. ఈ కమిటీ రైతులతో పలు దఫాలుగా కూర్చొని మాట్లాడి సమస్యల పరిష్కారంలో భాగంగా రైతులతో మాట్లాడి చాలా వరకు పరిష్కారం చేసే దిశగా చర్యలు తీసుకుంటుంది. ఫిబ్రవరి నెలాఖరికే ఈ గ్రామ కంటాలు, అసైన్డ్ భూములు, రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్లు, వీటన్నిటికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. అయితే ఇక్కడ కొంతమంది బాధితులు గన్నవరంలో కూడా ఉన్నారు. గన్నవరం విమానాశ్రయ విస్తరణ సందర్భంగా భూములు ఇచ్చిన వాళ్ళు ఇంకా ఇబ్బంది పడతా ఉన్నారు. అది ఎలా అంటే, ముఖ్యమంత్రిగా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి ముందు. గన్నవరం విమానాశ్రయం రన్వేని విస్తరించాలని, రాబోయే రోజుల్లో ఈ విమానాశ్రయానికి సర్వీసులు పెరుగుతాయి కాబట్టి రన్వేని విస్తరించాలని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్ణయించారు. సో అంతర్జాతీయ విమానాశ్రయం చేశారు కాబట్టి ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా వస్తుందని విస్తరించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఎనిమిది వందల ముప్పై ఏడు ఎకరాలు ఈ రన్వే కోసం సేకరించాలని నిర్ణయించారు. సో ఈ ఎనిమిది వందల ముప్పై ఏడు ఎకరాలు భూములు ఇచ్చిన రైతులకు అమరావతిలో ఎకరానికి పద్నాలుగు వందల యాభై గజాల చొప్పున రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామన్నారు. ఇచ్చారు కూడా, కొంతమంది చాలా వరకు ఇచ్చారు. విమానాశ్రయ పరిసర గ్రామాలైన బుద్ధవరం, కేసరపల్లి, చిన్నవుటపల్లిలో ఈ ల్యాండ్ సేకరించారు. ఈ ఎనిమిది వందల ముప్పై ఏడు ఎకరాల్లో కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ ఉన్నాయి. అప్పట్లో వెంచర్స్ వేశారు. ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లో ఉన్న ప్లాట్లు ఐదు వందల యాభై రెండు కూడా తీసుకున్నారు రన్వే విస్తరణ కోసం. ఈ ప్లాట్ల ఓనర్లకి అక్కడికి దగ్గరలోనే ఇంకో చోట ఒక లేఅవుట్ డెవలప్ చేస్తాం, లేఅవుట్ డెవలప్ చేసి మీ ప్లాట్ విస్తీర్ణం ఎంత ఉందో ఆ విస్తీర్ణానికి సమానంగా ప్లాట్లు ఇస్తామని హామీ ఇచ్చారు. సో వాళ్ళు కూడా ఇచ్చేశారు. సో వీళ్ళకి లేఅవుట్ డెవలప్ చేసి ఇవ్వడానికి అక్కడికి దగ్గరలో అజ్జంపూడి అనే గ్రామంలో యాభై తొమ్మిది ఎకరాలు సేకరించారు. ఈ సేకరించి సమీకరించారు, సేకరించడం కాదు, ఎందుకంటే ఇలా సమీకరించిన యాభై తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఓనర్స్కి వీళ్ళకి అమరావతిలో ప్లాట్లు ఇస్తామన్నారు. సో ఈ యాభై తొమ్మిది ఎకరాలని సమీకరించి ఇందులో లేఅవుట్ డెవలప్ చేసి ఇక్కడ ప్లాట్లని విమానాశ్రయంలో ప్లాట్లు కోల్పోయిన వాళ్ళకి ఇస్తారు. ఈ భూములు ఇచ్చిన రైతులకి లేదా భూ యజమానులకి అమరావతిలో ప్లాట్లు ఇస్తారు, రిటర్నబుల్ ప్లాట్స్. అది ఒప్పందం. సో దీంతో ఏమైందంటే కొంతమంది రాజధానిలో ప్లాట్ కొనుక్కోవాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు, ప్లాట్ కావాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు కొంతమంది ఈ భూములు కొనుగోలు చేశారు. ఈ యాభై తొమ్మిది ఎకరాల్లో కొంతమంది రైతులు అమ్మేసుకుంటే కొన్నారు. సో వాళ్ళ భూమిని తీసుకొని రాజధానిలో ప్లాట్ ఇస్తామని చెప్పి సిఆర్డిఏ అంగీకార పత్రం ఇచ్చింది. రైతులు కూడా సిఆర్డిఏకి అంగీకార పత్రాలు ఇచ్చారు, మేము ఇచ్చేస్తామని. ఇప్పుడు ఆ భూమి వాళ్ళ ఆధీనంలో లేదు, సిఆర్డిఏ ఆధీనంలో ఉంది. అజ్జంపూడిలో భూమిని డెవలప్ చేసి విమానాశ్రయంలో ప్లాట్లు పోయిన వాళ్ళకి ప్లాట్లు కూడా ఇవ్వలేదు. ఆ భూమిని డెవలప్ చేయాలి అట్లా పెట్టేశారు అంతే.
భూమి యజమానులకు రాజధానిలో ప్లాట్లు కేటాయించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు అమరావతిని పక్కన పెట్టేసింది, ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి తమ సమస్య పరిష్కారం అవుతుందని రైతులు, ప్లాట్ల యజమానులు భావించారు. అయితే ఈ గొడవలను పట్టించుకునే తీరిక ప్రభుత్వానికి కానీ, సిఆర్డీఏకి కానీ, మంత్రి నారాయణ గారికి కానీ లేనట్టుంది. వీళ్ళ వేదన అరణ్య రోదనగా మారింది. రాజధానిలో ప్లాట్ వస్తుందని కొంతమంది అప్పులు చేసి మరీ అజ్జంపూడిలో భూములు కొన్నారు. వాళ్ళంతా సిఆర్డీఏ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరు. విమానాశ్రయంలో ప్లాట్లు కోల్పోయిన వాళ్ళకి అప్పుడేమో ప్లాట్లు ఇస్తాం ప్రత్యామ్నాయంగా అక్కడే అన్నారు. కానీ ఇప్పుడు ప్లాట్లు ఇవ్వలేం, ప్లాట్లకు బదులుగా డబ్బులు ఇస్తాం అంటున్నారంట. మరి వాళ్ళకి డబ్బులు ఇస్తే ఏ రేటు ప్రకారం ఇస్తారనేది కూడా చూడాలి. మార్కెట్ రేట్, ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం ఇస్తారా లేకపోతే అప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం ఇస్తారా అనేది తెలియదు. ఒకవేళ వాళ్ళకి డబ్బులు ఇచ్చారనుకోండి, ఇక్కడ ఈ అజ్జంపూడి భూముల్ని ఏం చేస్తారు? ఆ భూముల యజమానులకు సిఆర్డీఏ ఇచ్చిన హామీని అమలు చేస్తారా చేయరా? ఇవన్నీ సందేహాలు ఉన్నాయి. వీటికి ఆన్సర్ చేసేవాళ్ళు ఎవరు లేరు. విమానాశ్రయ విస్తరణకు తీసుకున్న లేఅవుట్లో రోడ్లు కామన్ ఏరియాలు ఉంటాయి కదా, ఆ రోడ్లు కామన్ ఏరియాలని అప్పటి రెవెన్యూ అధికారులు ప్రైవేట్ భూములుగా చూపించి బినామీ పేర్లతో రాజధానిలో ప్లాట్లు తీసుకున్నారని, ఇప్పుడు ఈ వివాదాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తే అవన్నీ కూడా బయటకు వస్తాయన్న భయంతోనే సిఆర్డీఏ అధికారులు దీని జోలికి వెళ్ళట్లేదని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ త్రీ మెన్ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత అయినా తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆశాభావంతో ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.